సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ముందస్తు బెయిల్ పిటిషన్లపై నేడు విచారణ చేయనుంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. మొత్తం 3 పిటిషన్లు దాఖలా చేశారు వర్మ. ప్రకాశం జిల్లా, విశాఖ జిల్లా, గుంటూరు జిల్లాల్లో తనపై నమోదైన కేసులు ముందస్తు బెయిల్ కోరుతూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మెట్లెక్కారు వివాదాస్పద దర్శకుడు. గతంలో విచారణ వాయిదా వేసిన హైకోర్టు అన్ని పిటిషన్లపై ఒకేసారి విచారణ చేపట్టనున్నట్లు వెల్లడించిన విషయం విదితమే. అయితే దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఆచూకీపై సస్పెన్స్ కొనసాగుతుంది. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని ఆర్జీవీ డెన్ నుంచి ఏపీ పోలీసులు వెనుదిరిగారు. శంషాబాద్లోని ఒక ఫామ్ హౌస్లో తలదాచుకున్నారనే సమాచారంతో పోలీసులు అక్కడికి వెళ్లారు. అక్కడ కూడా ఆయన లేరనే తెలుస్తుంది. ఆయన వర్చువల్గా విచారణకు హాజరైతేందుకు సిద్ధమని ఆర్జీవీ లీగల్ టీం చెబుతుంది. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కోసం ప్రకాశం జిల్లా పోలీసులు గాలిస్తున్నారు. విచారణకు రెండుసార్లు డుమ్మా కొట్టడంతో సీరియస్ అయిన పోలీసులు నేరుగా వర్మ ఇంటికి వెళ్లారు. ఉదయం నుంచి ఆర్జీవీ ఆఫీస్ దగ్గరే హడావుడి చేశారు. సెర్చ్ వారెంట్ లేకపోవడంతో గేటు దాటి డెన్ లోపలికి వెళ్ళలేదు. అయితే ఆయన ఎక్కడున్నారనేది ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. శంషాబాద్లోని ఫామ్ హౌస్లో తలదాచుకున్నారనే సమాచారంతో అక్కడికి వెళ్లారు పోలీసులు. అక్కడ కూడా ఆర్జీవీ లేకపోవడంతో వెనుదిరిగారు. మరోవైపు విచారణకు విర్చువల్గా హాజరయ్యేందుకు సిద్ధమని ఆర్జీవీ లీగల్ టీం ప్రకటించింది. బిఎన్ఎస్ఎస్ చట్టం ప్రకారం వర్చువల్గా హాజరయ్యేందుకు అవకాశం ఉందని అంటుంది లీగల్ టీం. పోలీసులు ఆర్జీవీని అరెస్ట్ చేస్తే చట్ట ప్రకారం ఎదుర్కొంటామని అంటున్నారు. ఇప్పటికే వర్మ ముందస్తు బెయిల్, క్యాష్ పిటిషన్లపై హైకోర్టులో కేసులు పెండింగ్లు విషయం సంగతి తెలిసింది. నేడు ముందస్తు బెయిల్ పిటిషన్లపై విచారణ జరపనుంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. అయితే ఆర్జీవీకి ముందస్తు బెయిల్ వస్తుందా, బెయిల్ రాకపోతే ఆర్జీవీని పోలీసులు అరెస్ట్ చేయడం ఖాయమా అనే అంశంపై ఉత్కంఠ కొనసాగుతుంది.